Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కేఆర్ గ్రూప్ మెంబర్స్ కావచ్చు, లేదా బయట వీడియో చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు వీడియోస్ వచ్చే సమయం తెలిసిపోతుంది. మరి ఇదే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, కేఆర్ mentorship గ్రూప్స్ ఉన్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే జనరల్ గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వారు ఆ యొక్క గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈరోజు మనకు ఒక అప్డేట్ ఏంటంటే, విద్యార్థులందరూ JEE మెయిన్స్ ప్రిపరేషన్ బిజీలో ఉన్నారు. అందరికీ JEE మెయిన్స్లో అబౌవ్ నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలని, two hundred plus marks score చేయాలని కోరుకుంటూ ఉన్నాను. విద్యార్థులు కూడా ఆ దిశగా వారి యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనకు JEE అడ్వాన్స్కి సంబంధించి IIT KHANPUR వాళ్ళు ఆ పరీక్ష తేదీని ఈరోజు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. మరి గతంలో మనకు JEE అడ్వాన్స్ పరీక్షని IIT Madras వారు నిర్వహించేవారు. ఈ సంవత్సరం IIT KHANPUR వారు JEE అడ్వాన్స్ పరీక్షను నిర్వహిస్తున్నారు. మరి JEE అడ్వాన్స్ పరీక్ష యొక్క ప్రత్యేకత ఏంటంటే మీకు తెలుసు, JEE మెయిన్స్ అనేది టూ సెషన్స్లో ఉంటుంది, సెషన్ వన్, సెషన్ టూ. ఈ సెషన్ వన్ మరియు సెషన్ టూలో మీకు ఏదైతే బెస్ట్ పర్సంటేజ్, మెరుగైన పర్సంటేజ్ ఉంటుందో దాన్ని బట్టి మీకు JEE యొక్క ర్యాంకు కేటాయించబడుతుంది. మరి JEE సెషన్ వన్ మరియు సెషన్ టూలో నుంచి ఓవరాల్గా రెండు లక్షల యాభై వేల మందిని అడ్వాన్స్ పరీక్షకు ఎన్టీఏ ఎంపిక చేయడం జరుగుతుంది. మరి ఇది కేటగిరీ వారీగా కట్ ఆఫ్ పర్సంటేజ్ ఉండడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క పర్సంటేజ్ వరకు వాళ్ళు JEE అడ్వాన్స్కు ఎలిజిబిలిటీ అయ్యే వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది. కానీ ఎన్ని లక్షల మంది రాసినా సంఖ్య మాత్రం రెండు లక్షల యాభై వేల మందికి మించదు. అంటే మనం JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కు వెళ్తేనే ఐఐటి లాంటి విద్యా సంస్థల్లో జాయిన్ అవుతాం. ఎందుకంటే ఐఐటిలో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా మీరు అడ్వాన్స్లో ర్యాంక్ సంపాదించాల్సిందే, క్వాలిఫై కావాల్సిందే. మరి ఓన్లీ JEE మెయిన్స్ వరకే అయితే మీకు ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టీస్ కానీ అవకాశం ఉంటుంది. మరి మన మెయిన్ టార్గెట్ ఐఐటీ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మరి అందరికీ దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మంది టూ సెషన్స్ కలిసి ఓవరాల్గా రాశారనుకోండి, దాంట్లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అంటే just fifteen to twenty percent వరకే ఎలిజిబిలిటీ అడ్వాన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండున్నర లక్షల్లో మనం ఖచ్చితంగా ఉంటే మనకు ఐఐటీస్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రిపేర్ అయితే. మరి ఈరోజు వాళ్ళు JEE అడ్వాన్స్ పరీక్షను మే పద్దెనిమిదవ తేదీ తేదీన నిర్వహిస్తామని చెప్పేసి వారు రిలీజ్ చేయడం జరిగింది. మే ఎయిటీన్త్ రోజు మామూలుగా పేపర్ వన్, పేపర్ టూ రెండు ఉంటాయి. ఈ పేపర్ వన్ అనేది మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఏఎం వరకు ఉంది. పేపర్ టూకి సంబంధించి ఆఫ్టర్నూన్ టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంది. అడ్వాన్స్ రాసే ప్రతి అభ్యర్థి ఖచ్చితంగా రెండు పేపర్స్ రాయాల్సి ఉంటుంది. మరి అడ్వాన్స్లో ప్రతి సబ్జెక్ట్లో క్వాలిఫై మార్క్స్ ఎన్ని రావాలి, కేటగిరీ వారిగా ఎన్ని ఉండాలనేది మీకు భవిష్యత్తులో అడ్వాన్స్ పరీక్ష సమీపించే కొద్దీ దానిపై వీడియోస్ వస్తాయి. మరి అడ్వాన్స్లో మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయితేనే, ర్యాంక్ సంపాదిస్తేనే మీరు ఐఐటికి మీ యొక్క టార్గెట్కు రీచ్ అవుతారు. కాబట్టి తప్పకుండా కనీసం అడ్వాన్స్ పరీక్షకు క్వాలిఫై అవ్వాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. ఇది JEE అడ్వాన్స్ సంబంధించిన అప్డేట్. దీనికి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు భవిష్యత్తులో అందించడం జరుగుతుంది. Thank you.